హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. hair ఫాల్ అండి, hair ఫాల్ అవుతుందని కొంతమంది, వైట్ hair వస్తుందని కొంతమందికి చిన్న వయసులోనే విపరీతమైన hair ఫాల్ అయిపోతుంది. అసలు రకరకాల షాంపూలు, రకరకాల సీరమ్స్, ఆయిల్స్ మారుస్తున్నాం, మాకు hair ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు మేడం. అసలు hair గ్రోత్ కోసం కానీ, అసలు యంగ్స్టర్స్ అండి, ప్రత్యేకంగా యంగ్స్టర్స్ దగ్గర చాలామంది మా దగ్గరికి వస్తే మీరు ఏం షాంపూలు వాడుతున్నారని లిస్ట్ చూస్తే వాళ్ళు ఏ బ్రాండ్ యూజ్ చేయని బ్రాండ్ ఉండదు. టీవీలో ఏదైనా అడ్వర్టైజ్మెంట్ కనపడితే చాలు, అది అక్కడ ఒక అట్రాక్షన్ కోసం ఒక మంచి hair వేసుకొని కనపడతారు అడ్వర్టైజ్మెంట్లో, ఇంకా అది షాంపూ మనకు కూడా సెట్ అవుతుందని తెచ్చేసుకుంటారు. అది వాడని ఒక్క పూట వాడతారు అంతే, ఇంకా దాంతో hair ఫాల్ కొద్దిగా అయితే అది ఆపేసి మళ్ళీ షాంపూ, మళ్ళీ సీరమ్స్ మారుస్తారు. అంటే మనం ఏం చేస్తున్నాము, మన బాడీకి ఏదైనా సూటబుల్ అవుతుందా లేదా అని కూడా చూసుకోము. సో కాబట్టి hair ఫాల్ అవుతుంటే రకరకాల షాంపూలు, రకరకాల సీరమ్స్ వాడందంటూ ఉండదండి, ప్రతిదీ వాడేస్తుంటారు. అది కూడా ప్రాపర్గా ఏమవుతుందంటే, ఇప్పుడు నేను ఏదన్నా ఒక బ్రాండ్ చెప్తే అది వాడేసాం మేడం, ఇంకేదైనా చెప్తే అది కూడా వాడేసాం మేడం అంటున్నారు. అందుకనే నేను ప్రత్యేకంగా లాస్ట్ వీడియోలో బీట్రూట్తో షాంపూ ప్రిపేర్ చేయించాను. లో అంటే కెమికల్ బేస్ లేకుండా ఆయుర్వేదిక్ షాంపూస్ తెప్పించుకోండి. మనము ఆ బీట్రూట్ని నీళ్ళలో వేసి మరిగించి, ఆ మరిగించిన తర్వాత ఆ నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళల్లో మీరు ఏదైనా ఆయుర్వేదిక్ షాంపూస్, ఎక్కువ కెమికల్స్ లేని షాంపూస్ చూస్ చేసుకోండి. కొద్ది షాంపూ వేసుకొని బీట్రూట్ వాటర్లో కలిపేసుకొని తలకు స్నానం చేస్తున్నప్పుడు షాంపూ వేస్తాం కదా, అలా బీట్రూట్ వాటర్తో స్నానం చేయండి. మనకు ఖచ్చితంగా వితిన్ 2 సిట్టింగ్స్లో మనకి hair ఫాల్ బాగా కంట్రోల్ అవుతుంది 100%. అండ్ రైస్ కడిగిన తర్వాత ఆ వాటర్ వస్తుంది చూడండి, అమైనో యాసిడ్స్ ఎక్కువ ఉంటాయండి మన బాడీలో. ఈ పొల్యూషన్స్కి వీటికన్నిటికీ తిరుగుతుంటాం కదా, దానివల్ల ఈ డస్ట్ ఎక్కువ అయిపోవడం వల్ల, సో మనకి బాగా స్కాల్ప్ క్లీన్గా ఉండాలి. క్లీన్గా కొంతమందికి లేకపోవడం వల్ల ఈ డాండ్రఫ్ల వల్ల కూడా 80% hair ఫాల్ అవడానికి కారణం. రైస్ కడిగిన తర్వాత ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని అలా రాత్రంతా ఉంచి ఆ వాటర్లో కొద్ది షాంపూ కలుపుకొని తలస్నానం, బీట్రూట్ వాటర్లో షాంపూ కలుపుకొని తలస్నానం చేయడం కానీ, రైస్ కడిగిన వాటర్తో షాంపూ కలుపుకొని తలస్నానం చేస్తే డాండ్రఫ్ చాలా తగ్గుతుంది. మీకు డాండ్రఫ్ తగ్గి హెల్దీగా అనిపిస్తుంది hair. అండ్ రీగ్రోత్ కోసం ఫుడ్ చాలా ఇంపార్టెంట్. మనం ఏంటంటే ఎక్స్టర్నల్గా యూజ్ చేసేవే కాకుండా ఇంటర్నల్గా తినే ఫుడ్ మీద కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి నేను ప్రతిరోజు carrot, beetroot, apple, amla juice తాగండి, మంచి గ్రోత్ ఉంటుంది hair కి. ఒక మనిషి ఇప్పుడు ఎలా ఉందంటే అందరి hair, ఒక మనిషి 4 రోజులు 5 రోజులు అన్నం తినకపోతే నిసత్తుగా నీరసంగా ఉన్నట్టు ప్రతి hair ఎలా ఉంటుందంటే డ్రైగా, అంటే ఇంకా కొంతమంది అసలు ప్రాపర్ మెయింటెనెన్స్ కూడా ఉండకపోవడం వల్ల ఏదో చచ్చిపోయినట్టు ఉంటుంది hair కూడా. దానికి న్యూట్రిషన్ కొద్దిగా యాడ్ చేయాలి. ఆ న్యూట్రిషనే carrot, beetroot, apple, amla juice. ఈ నాలుగిట్లో మంచి సెల్స్ ఫామ్ అవ్వడమే కాకుండా రీగ్రోత్ కూడా మంచిగా చూడొచ్చు మనం. దాంతోపాటు కొద్దిగా ఫుడ్స్ విషయానికి వస్తే కొన్ని pumpkin seeds, watermelon seeds, sunflower seeds, chia seeds hair ని, ఎందుకంటే వీటన్నిటిలో మోర్ ఇప్పుడు B12 తగ్గిపోయింది అనుకోండి మనకి hair ఫాల్ స్టార్ట్ అవుతుంది.
డి విటమిన్ తగ్గిపోతే రీగ్రోతే ఉండదు. ఐరన్ తగ్గిపోతే నిస్సత్తుగా నీరసంగా అనిపిస్తుంది hair. ఈ విటమిన్స్ అన్నీ సంపూర్ణంగా దొరికే దాంట్లో pumpkin, watermelon, sunflower seeds, chia seeds వీటన్నిటిని కలిపి ఒక 2 or 3 spoons అంత పొద్దున పూట నానబెట్టండి. ఒక pumpkin seeds 1 spoon, watermelon seeds 1 spoon, sunflower seeds 1 spoon, chia seeds పావు స్పూను పొద్దున నానబెట్టేసి బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ నానబెట్టిన దాన్ని తినండి. జ్యూస్ తాగడము, ఈ నట్స్ తినడము, ప్రాపర్ టైంకి ఫుడ్ తినడము, వాటర్ చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడైతే హైడ్రేటెడ్గా ఉండము అంటే నీళ్ళు సరిగ్గా తాకపోతే డిహైడ్రేట్ అయిపోతాం, దానివల్ల కూడా hair ఫాల్ అవుతుంది. సో మనము షాంపూలు, సీరమ్స్, ఆయిల్స్ అన్నీ మార్చేసే బదులు మన అలవాట్లను మార్చుకోవాలి. మనము నైట్ పడుకుంటున్నప్పుడు ప్రాపర్గా కొద్దిగా జుట్టు ఊడితే చాలు, మనం ఏం చేస్తాం, దువ్వడం ఆపేస్తాం. దువ్వితేనే మనకి ఆక్యుప్రెషర్ పాయింట్స్. మీరు ఎక్కడైనా గమనించారా, hair ట్రీట్మెంట్కి ఎక్కడైనా వెళ్తే ఒక దువ్వెన లాంటిది ఉంటుంది, నీట్గా స్టిమ్యులేట్ చేస్తూ ఉంటారు. అదేదో మనమే దువ్వెనతో నీట్గా తల దువ్వుకొని కొద్దిగా మంచిగా కొద్దిగా అంటే లైట్గా అలా మెయింటైన్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే దువ్వడం వల్ల కొద్దిగా డాండ్రఫ్ ఫ్రీ అవుతుంది మనకి. ఆ రోజు కూడొచ్చు, కానీ ప్రతిరోజు నైట్ పడుకుంటున్నప్పుడు మంచిగా దువ్వుకుంటే తలని రాను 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 hair ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఒకరోజు ఎంతైనా సరే భయపడిపోతాం, దువ్వడం ఆపేస్తాం కొంతమంది. ఆ దువ్వకుండా చిక్కులు చిక్కులు పెట్టేసుకొని ఒకరోజు కంప్లీట్గా దువ్వితే ఇంత జూడిపోతుంది. సో కాబట్టి కామన్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే జనరల్గా మా దగ్గరికి వచ్చే ప్రతి పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు కానీ hair ఫాల్ అని వస్తే దువ్వక, సరిగా మెయింటైన్ చేయక ఊడిపోతుందని తల స్నానాలు కూడా చేయరు కొంతమంది, ఆయిల్స్ పెడితే ఊడుతుందని, ఇన్ని రీజన్స్ ఉన్నాయి. కాబట్టి మనము ఇంటేక్ ఆ ఫుడ్లో carrot, beetroot, apple, amla juice బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీ స్కిన్ బాగా గ్లో వస్తుంది అండ్ hair కూడా మంచి గ్రోత్ ఉంటుంది. దాంతోపాటు pumpkin, watermelon, sunflower seeds, chia seeds చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వీటితో పాటు మనం బీట్రూట్ని ఉడకబెట్టిన వాటర్ కానీ లేదంటే నీళ్ళలో నానబెట్టిన తర్వాత నీళ్ళలో కొద్ది షాంపూ కలుపుకొని, ఆయుర్వేదిక్ షాంపూస్ అయితే బెస్ట్ అండి, ఎందుకంటే కెమికల్స్ ఎక్కువ ఉండవు. లేదనుకోండి ఇంకా బెస్ట్ సీకాయ ఉసిరికాయ తెప్పించుకోండి. ఆ సీకాయ ఉసిరికాయ తెప్పించుకొని బీట్రూట్ని నానబెట్టిన తర్వాత ఆ బీట్రూట్ ముక్కలు తీసి ఆ నీళ్ళల్లో ఈ సీకాయ ఉసిరికాయ వేసి బాగా ఉడకబెట్టండి మంచిగా. ఆ షాంపూ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా మనం ఇంట్లో ప్రిపేర్ చేసింది ఇంకా కాన్ఫిడెంట్గా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే రీసెంట్గా మా దగ్గరికి పిల్లలు విపరీతమైన hair ఫాల్తో వస్తే ప్రాపర్ డైట్ని పెట్టి మనము అలా మెయింటెనెన్స్ పద్ధతిని మార్చి వితౌట్ సింగిల్ మెడిసిన్, ఏ ఆయిల్స్ షాంపూస్ కూడా ఎక్కువ మార్చకుండా కూడా మనం వాళ్ళకి hair ఫాల్ని కంట్రోల్ చేయగలిగాం. కాబట్టి hair ఫాల్ కంట్రోల్ చేయడం అనేది మనం తినే తిండి మీదే 50% ఉంటే మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇంత పొల్యూషన్స్లో తిరుగుతుంటాం కాబట్టి వీక్లీ ట్వైస్ తలస్నానం చేయడము, రాత్రిపూట కొంతమంది ఉంటారు 1 అవర్ పెడితే చాలంటారు, కొంతమంది హాఫ్ అన్ అవర్ పెడితే చాలంటారు, ఎక్కువసేపు పెడితే మళ్ళీ ఎక్కువ hair ఫాల్. అలా ఏముండదండి. మనం రోజు దువ్వుకోవడము, మంచిగా బీట్రూట్ నీళ్ళతో కానీ రైస్ కడిగిన నీళ్ళతో షాంపూ కలుపుకొని తలస్నానం చేయడం వల్ల డాండ్రఫ్ బాగా తగ్గుతుంది. విపరీతమైన డాండ్రఫ్ ఉండేవాళ్ళు ఎక్కువసేపు ఆయిల్ పెడితే ఎక్కువ hair ఫాల్ అవుతుందని చాలామంది కొంతమంది అలా చెప్తాం. ఇప్పుడు మనం మెయింటైన్ చేసే విధానాన్ని బట్టి డాండ్రఫ్ తగ్గిపోతుంది కాబట్టి ఓవర్ నైట్ ఆయిల్ పెడితే మాయిశ్చర్గా ఉంటుంది మనకి స్కాల్ప్, అప్పుడు రీగ్రోత్ కూడా బాగుంటుంది మనకి. చూసారా, hair ఫాల్ కానీ వైట్ hair కానీ ప్రీమెచ్యూర్ hair గ్రోత్ కానీ ఇవన్నీ రావడానికి కారణం న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్. B12 తగ్గిపోయినా కూడా మనకి hair ఫాల్ బాగా అవుతుంది. సో వీటిని సమపాలంలో మనం ప్రాపర్ ఫుడ్లో తీసుకుంటూ and weekly once or twice మనం రైస్ కడిగిన వాటర్తో కానీ బీట్రూట్ వాటర్తో కానీ తలస్నానం చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మనం ఎంత డైట్ తీసుకుంటున్నా, ఎంత మెయింటైన్ చేస్తున్నా, అట్లీస్ట్ మనం తాగాల్సిన వాటర్ కరెక్ట్గా తాగకపోయినా కూడా hair ఫాల్ అవుతుంది. ఫేస్ మీద పింపుల్స్ రావడం కూడా కారణం అదే. కాబట్టి ప్రాపర్ వాటర్ తాగండి. ఇప్పుడు చెప్పిన ప్రతి టిప్ 100% ఫాలో అవ్వండి. మీరు విన్న వెంటనే వదిలేసి మళ్ళీ ఒకరోజు చేసి వదిలేస్తే అలా కాకుండా ఒక 2 to 3 weeks చేసి ఇదే వీడియోలో మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, 100% రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.